ఐదే ఐదు నిమిషాల్లో పిల్లలకు ఇలా లంచ్ బాక్స్ రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, కమ్మగా ఉంటుంది. నేను మా పాపకు పెట్టాను, తను చాలా ఇష్టంగా తినింది. ఇది మేము లాస్ట్ టైం కోయంబత్తూర్ వెళ్ళినప్పుడు తిన్నాము. మనం ముందుగా దీనికోసం పోపు వేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు కొంచెం, ఇంకా ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి మంచిగా పోపు పెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ వేగిన తర్వాత మనం దీనికి చాప్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుందాము. అవి కూడా మంచిగా చక్కగా వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అన్ని రుచికి సరిపడా మనం వేసుకోవాలి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి, పిల్లలకు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అవి పచ్చిదనం పోయే వరకు వేపుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. సో వాటిని నానపెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. మనం ప్రెషర్ కుక్కర్లో కాబట్టి నానపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ ఒకటిన్నర కప్పు తీసుకున్నాను మొత్తము. సో ఒకటికి ఒకటిన్నర వాటర్ పోయాలి మనం ఇప్పుడు. సో ఒకటి ముప్పావు వాటర్ అవుతుందన్నమాట మనం ఏదైతే కప్పుతో తీసుకున్నామో దాంతో. సో ఇంకా వాటర్ పోసేసి మనం అన్నీ చక్కగా కలయబెట్టుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ లిడ్ పెట్టేసుకోవడమే. కొత్తిమీర చల్లుకొని పైన కొంచెం. సో ఒకసారి కలయపెట్టుకొని ప్రెషర్ కుక్కర్ లిడ్ పెట్టేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే చక్కగా ఎమ్మీగా ఉండేటువంటి దాల్ కిచడీ అంటారు, మీరు ఏదైనా పేరు పెట్టుకోండి దీనికి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిపైన కొంచెం నెయ్యి జల్లుకొని అలా కలుపుకొని తింటే మనకి చాలా బాగుంటుంది ఫ్లేవర్. మీరు ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.